Girlfriend, Jatadhara, Aryan, the great pre wedding show. ఈ వారం రిలీజ్ అయిన ఈ నాలుగు సినిమాల్లో ఏది బెస్ట్, ఏది వరస్ట్, ఈ వీకెండ్లో ఫ్యామిలీతో సహా చూడదగ్గ సినిమా ఏది, ఏ సినిమా హిట్టు, ఏ సినిమా ఫట్టు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మొదటగా తమిళ సినిమా ఆర్యన్తో మొదలు పెడదాం. విష్ణు విశాల్ గతంలో రాస్తాన్ సినిమా వచ్చింది. తెలుగులో దాన్నే రాక్షసుడు అనే పేరుతో మన బెల్లంకొండ శ్రీనివాస్ రీమేక్ చేసి మరీ బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టాడు. రాక్షసుడు సినిమా రేంజ్లోనే ఈ సినిమా కూడా ఉంటుందని ఆశలు పెట్టుకుని ఈ సినిమాకు వెళ్తే థియేటర్లో ప్రేక్షకులకు పూర్తి డిఫరెంట్ సినిమాను చూపించాడు దర్శకుడు రామ్ కుమార్. క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో మోస్ట్ ఎంగేజింగ్ పాయింట్ ఏంటి అని ఎవరిని అడిగినా సరే టక్కుని చెప్పే మాట ఒకటే, కిల్లర్ ఎవరు అన్నదాన్ని క్లైమాక్స్ వరకు రివీల్ చేయకుండా ఉండాలి. సిటీలో వరుసగా జరిగే హత్యలను ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న విషయంలో క్లైమాక్స్ వరకు దాచి ఆడియన్స్ను ఎంగేజ్ చేస్తూ స్క్రీన్ ప్లే రాసుకుంటే కనుక ఆ సినిమా సూపర్ హిట్ అయినట్టే. ఈ ఆర్యన్ సినిమా మాత్రం అందుకు పూర్తి భిన్నంగా సాగింది. విలన్ ఎవరు అన్నది ముందే చెప్పేశారు. సో ఇక్కడే ఆడియన్స్లో సగం క్యూరియాసిటీ పోయింది. పోనీ ఎందుకు చంపుతున్నాడు అన్నదానికైనా కరెక్ట్గా లాజిక్ను చూపించారా అంటే అది లేదు. ఎవరో ఇవ్వని ఓ మంచి మెసేజ్ను ఇద్దామన్న ఆలోచనతో ఆ మెసేజ్ చుట్టూ ఓ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీని రాసుకున్నట్టుగా ఉంది సినిమా కథ. చనిపోయిన వాడు ఎలా హత్యలు చేస్తాడన్న దానికి కూడా లాజికల్గా డీల్ చేయలేదు. హీరో పాత్రను తెలివైన వాడిగానే చూపించారులే కానీ హీరో కంటే విలన్ పాత్రకే ఎక్కువ ప్రియారిటీని ఇచ్చారు. ఒక్కో హత్య జరుగుతూ ఉంటే హీరో చేష్టలుడికి చూస్తూ ఉండటం తప్ప ఆ హత్యలను అడ్డుకునే ప్రయత్నంలో సక్సెస్ కాలేక సతమతమవుతూ ఉంటాడు. దీనికి తోడుగా హీరో గారి లవ్ స్టోరీ, ప్రేమ పెళ్లి కథ, ఆ భార్యాభర్తల మధ్య విడాకుల కేసు వ్యవహారంతో సినిమాలో ఇంకాస్త సాగతీత పెరుగుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలా వరకు నెగిటివ్ పాయింట్లు ఉన్నాయి. ఫైనల్గా చెప్పుకోవాలంటే మీకు క్రైమ్ థ్రిల్లర్ సినిమాలంటే ఇష్టమైతే కనుక ఈ సినిమా మీకు కాస్తో కోస్తో నచ్చుతుంది. మరీ సూపర్ డూపర్ సినిమా అని ఫీల్ అవ్వలే కానీ పర్లేదు, యావరేజ్గా ఉంది అనిపిస్తుంది. మరీ టార్చర్ సినిమా అయితే కాదులే అనిపిస్తుంది. ఇక మిగిలిన ఆడియన్స్ మాత్రం ఈ సినిమాను స్కిప్ చేసేయచ్చు. ఇక ఈ వారం రిలీజ్ అయిన మరో సినిమా జటాధర సినిమా. సుధీర్ బాబు హీరోగా తెరకెక్కిన ఈ బాలీవుడ్ ప్రాజెక్టుకు విడుదలకు ముందే విపరీతమైన బజ్ ఏర్పడింది. ఏదో మంచి కథ చెప్పబోతున్నారు అన్న అంచనాలతో థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు బొర్ర తిరిగినంత పనైంది. హీరో ఏమో గోస్ట్ హంటర్ అట, హీరోయిన్ ఏమో ఆర్కియాలజిస్ట్ అట. హీరో గారి తల్లిదండ్రులు చనిపోయినా సరే పాతికేళ్లుగా హీరోకు రక్షణగా ఆత్మల రూపంలో కొడుకు చుట్టూనే తిరుగుతూనే ఉంటారట. నాకు దయ్యాలంటే భయం లేదు, అసలు ఈ లోకంలో దయ్యాలే లేవు అని నిరూపించడమే హీరో గారి లక్ష్యమట. అందుకే బ్యాగులో నాలుగైదు వింత వింత పరికరాలను వేసుకుని మరీ రోజు రాత్రిళ్ళు పాడుబడిన మంగళాల్లోకి దూరుతూ ఉంటాడు. హీరో చేసే అడ్వెంచర్స్ వల్ల మనకు భయం ఎలాగో రాదు. కనీసం కమెడియన్ ద్వారా అయినా నాలుగు సీన్లలో అయినా కామెడీ పండిందా అంటే అది లేదు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనే తేడా లేనే లేదు. సినిమా అంతా నిస్సారంగా ఉంటుంది. కథలో బలం లేదు, స్క్రీన్ ప్లేలో మ్యాజిక్ లేదు, ఓ ట్విస్టు లేదు, పాడు లేదు, షాకింగ్ సీన్లు లేనే లేవు. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్లో పసలేదు.
సెంటిమెంట్ సీన్లు అని చెప్పి ఓ ట్రాక్ను పెట్టుకున్నారులే కానీ అదో సాగదీత. దీనికన్నా సీరియల్సే కాస్త నయం అనిపించేలా ఉంటాయా సీన్లు. ఇవన్నీ పక్కన పెడితే ధనపిచాచి అని చెప్పి సోనాక్షి సిన్హాను చూపించారండి. ఆమెకు సంబంధించిన సీన్లు వచ్చిన ప్రతిసారి ఇదేం టార్చర్ రా బాబు అనిపిస్తుంది. ఇవన్నీ చూసినా సినిమాను ఇంతగా సాగదీసి సాగదీసి మిమ్మల్ని చావగొట్టినా ఏ ధైర్యంతో ఇంకా ఈ థియేటర్లో కూర్చుని నా సినిమాను చూస్తున్నారంటూ సుధీర్ బాబుకే కోపం వచ్చిందన్నట్టుగా క్లైమాక్స్లో త్రిశూలాన్ని చేతపట్టుకుని శివతాండవం చేస్తూ ఆడియన్స్ గుండెల్లోకి ఆ త్రిశూలాన్ని గుచ్చుతూ పోతుంటాడు. ఆ భయానక బీభత్స భక్తిరస నృత్య కావ్యాన్ని చూసిన తర్వాత ప్రేక్షకుల నోట మాట పడిపోవడం ఖాయం. ఈ సినిమా ఎంత వరస్టుగా ఉందో చెప్పాలంటే మాటలు చాలవు, రాయడానికి కూడా పదాలు దొరకడం లేదు. ఇది జటాధర సినిమా పరిస్థితి. ఇక రష్మిక గారు ప్రధాన పాత్రలో నటించిన the girl friend cinema గురించి మాట్లాడుకోవాలంటే ఓ పెద్ద డిబేట్ అవుతుంది, విమర్శించాలంటే ఓ పెద్ద వీడియోనే అవుతుంది. బాగున్న అంశాలను మాత్రమే చెప్పాలంటే ఓ రెండు నిమిషాల్లో అయిపోతుంది. అమాయకత్వంగా కనిపించే రష్మిక పాత్రతోనే సినిమా మొదలవుతుంది. హీరో పరిచయం తర్వాత అతడితో ప్రేమైన తర్వాత ఓ రకమైన ఎగ్జైట్మెంట్ ఆమెలో కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రియుడు తన పక్కన లేకున్నా ఫ్రెండ్స్తో చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఆ తర్వాతే ప్రియుడితో తన రిలేషన్షిప్ కరెక్టేనా, తనది అసలు ప్రేమేనా అన్న అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆ అయోమయ స్థితిలో ఉండగానే తండ్రి పాత్ర ఎంట్రీ ఇచ్చి ఓ విషాద ఘటనలో హీరోయిన్ ఇరుక్కుపోతుంది. అయినా సరే అన్నిటికీ తెగించి మరీ హీరోకు బ్రేకప్ చెప్తుంది. ధైర్యంగా తనకు ఎదురైన పరిస్థితులను ఫేస్ చేస్తుంది. సినిమా మొదట్లో మనకు అమాయకత్వంగా కనిపించిన హీరోయిన్ క్లైమాక్స్కి వచ్చేసరికి గిటార్ను చేత్తో పట్టుకుని పరుగులు తీస్తూ హీరోపైకి దాడి చేసేంత ధైర్యవంతురాలుగా కనిపిస్తుంది. రష్మికకు జాతీయ అవార్డులు వస్తాయో రావో చెప్పలేంలే కానీ చాన్నాళ్ల తర్వాత ఆమెలోని నటనను బయటకు తీసుకొచ్చిన సినిమా ఇదే అంటల్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ తరం కుర్రకారుకు, యూత్కు ఈ సినిమా నచ్చొచ్చు. ముఖ్యంగా కాలేజీ అమ్మాయిలకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. నా బాయ్ ఫ్రెండ్ ఇలా ఉండకూడదు అని పక్కాగా ప్రతి అమ్మాయి ఫీల్ అవుతుంది. ఇలాంటి మాత్రం అసలు ప్రేమించొద్దు అని ఫీల్ అయ్యేలా ఈ సినిమా చేస్తుంది. దర్శకుడు రాహుల్ రవీంద్రన్ గారు మెయిన్గా యూత్ను టార్గెట్గా చేసుకుని మరి ఈ సినిమాను తీశారు. తనలోని భావాలను ఈ సినిమా ద్వారా చెప్పారు. ఆయన టార్గెట్ను అయితే ఆయన చేరుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే అదే సమయంలో ఈ సినిమాలో విమర్శించదగిన అంశాలు కూడా చాలానే ఉన్నాయి. అమ్మాయిలు ఓ రిలేషన్షిప్లోకి వెళ్ళిన తర్వాత అభిప్రాయాలు కలవకపోతే తన ప్రియుడికి నిర్మోహమాటంగా బ్రేకప్ చెప్పేయగలిగే స్టేజ్కు అమ్మాయిలు రావాలి. నేను ఫలానా అమ్మాయితో పడుకున్నాను అని అబ్బాయిలు ప్రచారం చేసుకుంటే వాడికి లేని సిగ్గు, వాడికి లేని పరువు అమ్మాయిలకెందుకు? అబ్బాయిలు ధైర్యంగా తిరుగుతుంటే అమ్మాయిలు ఎందుకు సిగ్గుతో చచ్చిపోవాలి? ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలి? అవును, నువ్వు నేను పడుకున్నాం అయితే ఏంటి అని నిలదీయాలి. తన జీవితానికి సంబంధించిన ప్రతి నిర్ణయాన్ని అమ్మాయిలే స్వతంత్రంగా తీసుకోవాలి అన్నది ఈ సినిమా దర్శకుడు రాహుల్ రవీంద్రన్ గారు చెప్పాలనుకున్న మెసేజ్. అయితే ఈ మెసేజ్ను చెప్పేందుకు ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే మాత్రం అందరికీ నచ్చకపోవచ్చు. అందరి గురించి పక్కన పెడితే నాకు ఓ కూతురుంది. ఓ సగటు మధ్యతరగతి వ్యక్తిగా, ఓ ఆడబిడ్డకు తండ్రిగా ఈ సినిమాని చూస్తే మాత్రం నాకైతే ఈ సినిమా స్క్రీన్ ప్లే నచ్చలేదు. కోర్ పాయింట్ బాగోలేదు అనలేదు. రాహుల్ రవీంద్రన్ చెప్పే మెసేజ్ ముమ్మాటికి కరెక్టే, కానీ స్క్రీన్ ప్లేలో ఆయన చూపించిన కథ ఏమాత్రం నచ్చలేదు. ముఖ్యంగా తండ్రి పాత్రలోని రావు రమేష్ గారి క్యారెక్టర్ను సరిగా చూపించలేదనిపించింది. ఓ కూతురుతో ఏ తండ్రి అనని మాటలను కూడా క్లైమాక్స్లో ఆయనతో పలికించారు. అది నాకు నచ్చలేదు. ఇక ఈ సినిమాని చిత్రీకరించిన తీరు కూడా బాగోలేదు. కాలేజీని ఆనుకునే హాస్టల్ ఉంటుంది. లేడీస్ హాస్టల్లోకి హీరో గారు ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాడు, పోతుంటాడు. రోజు రాత్రిళ్ళు వస్తుంటాడు, పొద్దునే అందరి ముందు దర్జాగా వెళ్తుంటాడు. ఆ హాస్టల్కు వార్డెన్లు, సెక్యూరిటీ సిబ్బంది ఉండరా? లేడీస్ హాస్టల్లో కన్న కూతురి గదిలో ఓ కుర్రాన్ని చూసి ఆ తండ్రికి పిచ్చ కోపం వచ్చి ఇదేంటయ్యా అని ఆ కాలేజీ ప్రిన్సిపల్ను నిలదీసేందుకు వెళ్తాడు. కాలేజీలో వాళ్ళ చదువు గురించి మాత్రమే మాకు సంబంధం, వాళ్ళు మేజర్లు, వాళ్ళ పర్సనల్ స్పేస్లోకి మేము ఎలా వెళ్ళగలం, మీరు కూడా వెళ్ళకండి అంటూ ఆ తండ్రికే రాహుల్ రవీంద్రన్ నీతులు చెప్తాడు. ఇలాంటి కాలేజీలు, ఇలాంటి హాస్టళ్ళు, ఇలాంటి ప్రిన్సిపల్స్ ఉంటే ఏ అమ్మాయిని అయినా తల్లిదండ్రులు కాలేజీలకు పంపిస్తారా? ఇలాంటి సీన్లను చూపించడం ద్వారా రాహుల్ రవీంద్రన్ ఏం చెప్పాలనుకున్నాడో ఏంటో. అంతేకాదు, ఈ సినిమాలో పర్టికులర్గా ఓ రెండు విషయాలైతే నాకే కాదు చాలామందికి నచ్చవు. ప్రియుడి ప్రవర్తన నచ్చలేదు. వాడితో పెళ్ళంటూ జరిగితే నా బ్రతుకు బస్టాండే అన్నది హీరోయిన్కు క్లారిటీగా అర్థమయ్యే సీన్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత అయినా సరే హీరోకు వెంటనే బ్రేకప్ చెప్తుందా అంటే చేయదు. అసలు విషయం చెప్పకుండానే ప్రియుడితో కొన్నాళ్ళు ట్రావెల్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ ట్రావెల్ అంటే జస్ట్ అటు ఇటు తిరగడం కాదుండోయ్, రోజు రాత్రిళ్ళు పడుకోవటం కూడా. ఈ సీన్లు ఎంతవరకు కరెక్ట్ అన్నది దర్శకుడే క్లారిటీని ఇస్తే బాగుంటుంది. అంతేకాదు, బ్రేకప్ చెప్పే సమయంలో అసలు నేను ఎందుకు నీకు బ్రేకప్ చెప్తున్నాను అన్నది కూడా హీరోయిన్ కరెక్ట్గా చెప్పదు. నీకెందుకు, నేను నిన్ను బాగా చూసుకుంటాను, నీ బాధ్యత నాది, మనం పెళ్లి చేసుకుందాం పదా అని ప్రియుడు అనగానే ఎలా చూసుకుంటావు, ఇప్పటికే నీకు తొమ్మిది బ్యాక్లాగ్స్ ఉన్నాయి అంటుంది హీరోయిన్. నాతో పడుకున్నప్పుడు, నాతో తిరుగుతున్నప్పుడు నా బ్యాక్లాగ్స్ సంగతి నీకు గుర్తుకు రాలేదా అని వెంటనే ప్రియుడు అంటాడు కూడా. అంతేకాదు, అదే సమయంలో బ్రేకప్ చెప్పాలనుకున్న తర్వాత కూడా నువ్వు పడుకున్నావు కదా అంటూ హీరో నిలదీస్తాడు. ఆ సంభాషణకు హీరోయిన్ మానసిక సంఘర్షణకు సింక్ కుదరలేదు. నీలాంటి వాడితో నేను పడలేను, నిన్ను కట్టుకుంటే మీ అమ్మలాగే నేను కూడా అయిపోతాను, నీకు కావాల్సింది పెళ్ళాం కాదు పని మనిషి అంటూ ముఖం మీదే కరెక్ట్గా చెప్తే ఈ కథకు ఓ అర్థం పర్థం ఉండేది. అలాంటి సీన్లేమి ఈ సినిమాలో ఉండవు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలపై ఈ సినిమాను విమర్శించవచ్చు, ఓ పెద్ద డిబేటే చేయవచ్చు కూడా. నచ్చని అంశాలను పక్కన పెడితే ఈ సినిమా అయితే టార్గెటెడ్ ఆడియన్స్ని అయితే రీచ్ అయిందని చెప్పొచ్చు. మరీ బోర్ అయితే కొట్టదు, బాగానే ఉంటుంది, చూడొచ్చు. ఇక ఈ మూడు సినిమాలతో పాటుగా ప్రీ వెడ్డింగ్ షో అనే సినిమా కూడా నిన్ననే రిలీజ్ అయింది. అచ్చ తెలుగు గ్రామీణ వాతావరణంలో చిత్రీకరించిన సినిమా ఇది. ఓ ఫోటోగ్రాఫరు ఓ పెళ్లి జంటకు సంబంధించిన ప్రీ వెడ్డింగ్ షూట్ను చేస్తే ఆ వీడియో ఫుటేజ్కి సంబంధించిన మెమరీ కార్డు కనుక పోతే ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అన్నదే ఈ సినిమా కాన్సెప్ట్. హీరోయిజం ఎలివేషన్లో లేవు, భారీ డైలాగులతో ఫైట్ సీన్లు ఉండవు, డబుల్ మీనింగ్ డైలాగులతో కూడిన కామెడీ కూడా ఉండదు. సినిమాలో స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు చాలా చాలా క్లీన్ కామెడీ నడుస్తుంది. ఈ సినిమాలోని హీరో తిరువీర్ నేను హీరోను అని ఎక్కడా ఫీల్ అవ్వలేదు. సినిమాలోని సగటు పాత్రధారులనే కానీ చాలా చాలా నార్మల్గా కనిపిస్తాడు. హీరో హీరోలతో పాటుగా ఫోటోషూట్ చేయించుకున్న పెళ్లి జంటతో కూడా కామెడీని పండించి కడుపుబ్బా నవ్విస్తారు. ఈ సినిమా మొదలైన కాసేపటికే ఈ కథా ప్రపంచంలోకి మనము కూడా వెళ్ళిపోతాం. మరీ ఎక్కువ వివరాలనైతే ఈ సినిమా గురించి చెప్పలే, కానీ మీరు కనుక ఫ్యామిలీతో సహా ఈ వారం సినిమాను చూడాలనుకుంటే ఏదైనా పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇదేనని మాత్రం చెప్పగలను. ఇవి ఈ వారంలో రిలీజ్ అయిన నాలుగు సినిమాల రిజల్ట్. ఈ నాలుగు సినిమాల్లో ప్రీ వెడ్డింగ్ షో సినిమాకు ఫస్ట్ ప్రియారిటీని ఇవ్వచ్చు.
ఫ్యామిలీతో సహా ఈ సినిమాకు వెళ్ళొచ్చు. అక్కడక్కడా కడుపుబ్బా నవ్వుకుంటారు. మిగిలిన సీన్లో కూడా కామెడీ అదిరిపోతుంది. ఓ పర్ఫెక్ట్ కామెడీ ప్లస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ను చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక ఆ తర్వాత ప్లేస్ను రష్మిక గారి the girl friend సినిమాకి ఇవ్వచ్చు. ఓ సెక్షన్ జనాలకు ఈ సినిమా నచ్చకపోవచ్చులే, కానీ మరీ బోర్ అయితే కొట్టదు. అనుకున్న మెసేజ్ను టార్గెట్ ఆడియన్స్కు బాగానే కన్వే చేశారు. ఇక ఆ తర్వాత మూడో ప్లేస్ను ఆర్యన్ సినిమాకి ఇవ్వచ్చు. అందరికీ నచ్చకపోయినా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే ఆడియన్స్కి మాత్రం ఈ సినిమా పర్లేదనిపిస్తుంది. మరీ వరస్ట్ సినిమా అయితే ఇది కాదు. ఇక చిట్ట చివరి ప్లేస్ వీటన్నిటిలోనూ వరస్ట్ సినిమా స్థానాన్ని జటాధర సినిమాకు ఇవ్వచ్చు. సుధీర్ బాబు గారి కెరీర్లోనే అత్యంత చెత్త సినిమా ఇది. ఈ ఏడాది వచ్చిన చెత్త సినిమాల లిస్టులో ఈ సినిమా ఖచ్చితంగా టాప్ త్రీ ప్లేసుల్లో ఉంటుంది కూడా. ఇదండి ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాల రిజల్ట్. ఏది బెస్ట్, ఏ సినిమా వరస్ట్ అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.